Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Garikipati గారి గురించి ఆ న్యూస్ ఛానల్లో నెగిటివ్గా ప్రచారం జరుగుతుంది సార్. అంటే ఆయన జీవితంలో చీకటి కోణాలు, ఆయన జీవితంలో చీకటి బాగోతాలు అని చెప్పేసి వాళ్ళ మొదటి భార్య ఆయన గురించి ఈ విధంగా అంది, ఆయన అసలు యూనివర్సిటీ నుంచి ఎందుకు ఆయన ప్రిన్సిపల్గా తొలగించేశారు అని చెప్పేసి ఇటువంటి రకరకాల ప్రచారాలన్నీ కూడా మీడియాలో జరగడం మనం చూస్తూ ఉన్నాం సార్. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇప్పుడు ఆయన పైన ఇటువంటి ప్రచారం జరుగుతుంది, మరి ఈ ప్రచారం పైన మీ ఒపీనియన్ అసలు ఏం జరిగింది సార్?
అంటే ప్రచారం అని చెప్తున్నారు కానీ ఏముంది దానిలో? ఆయనకి ఆల్రెడీ ఒక వివాహం అయింది మొదట. ఆ వివాహం అయిన తర్వాత వైఫ్తో గొడవలు వచ్చినాయి, విడిపోయారు. విడిపోయిన తర్వాత ఆయన వేరే వివాహం చేసుకున్నారు. వాళ్ళు లీగల్గా డివోర్స్ తీసుకున్నట్టుగానే ఉంది వ్యవహారం. విడిపోయిన తర్వాత పిల్లల బాధ్యత ఈయన తీసుకున్నాడు. శ్రీశ్రీ గురజాడ అని పేర్లు పెట్టుకున్నారు ఆ పిల్లలకి, చాలా ప్రోగ్రెసివ్గా. నిజానికి ఆయన చేసుకున్నటువంటి మొదటి వివాహం కూడా ప్రోగ్రెసివ్ వివాహం అనే చెప్తున్నారు. ఆ ప్రోగ్రెసివ్ వివాహం అని ఎందుకంటున్నానంటే, అప్పటికి ఆవిడ ఒక వ్యక్తితో విడిపోయిన తర్వాత ఈయన్ని పెళ్లి చేసుకుంది. చేసుకున్న తర్వాత అంటే వీళ్ళిద్దరూ ఉపాధ్యాయ వృత్తిలోనే ఉన్నారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉండగానే వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకు పెళ్లి చేసుకున్నారు. తర్వాత కలిసి ఉన్నారు. ఈయన రకరకాల ప్రయత్నాలు ఎదగటం కోసం ఈయన చేసిన ప్రయత్నాలు ఏవి కలిసి రాలేదు. ఫైనల్గా విడిపోయారు. విడిపోయిన తర్వాత ఆవిడ జీవితం ఆవిడది, ఈయన జీవితం ఈయనది. తర్వాత ఆవిడ ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాదులో ఉంటున్నట్టుగా వీడియోలో చెప్పారు. ఆవిడ చెబుతూ ఆవిడ మేజర్గా ఆ పిల్లలు నాకు కావాలి అని అడిగాను అంటే, ఇప్పుడు ఇంతకాలం లేదు, ఆ పిల్లల కోసం ఏదో ఒక ప్రయత్నం చేస్తే వాళ్ళు కొంచెం హార్ష్గా రియాక్ట్ అయ్యారని, ఆ రియాక్ట్ అయిన సందర్భంగా ఆవిడ ఏదో ఒక వీడియో చేశారు. ఆ వీడియో చేయటం వెనకాల డెఫినెట్గా ప్రోగ్రామ్ ఉంది ఆవిడకి. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే, ఆయన పాపులర్ అయ్యి ఉన్నాడు ప్రపంచంలో, ఒక ప్రవచనకారుడిగా ఆయనకు ఒక ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ని డ్యామేజ్ చేయటం అనే కార్యక్రమం అతన్ని బెదిరించటంగా బాగుంటుంది అని ఆవిడ ఆ మార్గాన్ని చూస్ చేసుకున్నారు.
ఓకే.
చూస్ చేసుకుని ఆ వీడియో చేసుంటారు. ఆ వీడియో చేసిన తర్వాత అతను హర్ట్ అయి ఉంటాడు న్యాచురల్గా. హర్ట్ అయ్యి ఆ వీడియో తీసేయమని ప్రెజర్ చేశారు. అలాగే పిల్లలు కూడా ఆయనతోనే ఉన్నారు కాబట్టి ఇంతకాలం ఆయన సెకండ్ వైఫ్ దగ్గరే పెరిగారు. వాళ్ళు పెరుగుతున్నటువంటి క్రమంలో ఈవిడ మీద వ్యతిరేకత పోగుబడి ఉంటుంది. ఆ వ్యతిరేకత వాళ్ళు ప్రదర్శించారు. ఫైనల్గా ఈవిడ తట్టుకోలేకపోయింది. తను కన్న పిల్లలు తనకు వ్యతిరేకంగా మాట్లాడటం అనేది జీర్ణించుకోలేక ఆవిడ రియాక్ట్ అయి మరొక వీడియో చేశారు. ఆ వీడియో ఆల్రెడీ వాళ్ళు తొలగించారు. తొలగించటంతో పాటు ఈవిడికి వాళ్ళ పిల్లలే ఒక వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా ఆవిడ చెప్పుకుంటున్నారు.
ఓకే.
అంటే ఇలాంటి వీడియోస్ ఫర్దర్గా చేస్తే పరిస్థితి బాగుండదు అని వార్నింగ్ ఇస్తున్నారు అని చెబుతూ ఆవిడ కాళహస్తీశ్వర మహత్యంలో కొడుకుల గురించి దూర్జటి గారు చెప్పినటువంటి పద్యాలు ఇవన్నీ ఉటంకిస్తూ ఉపన్యాసం నడిపారు. అంటే ఆవిడకి ఆ పెయిన్ ఉండొచ్చు, తప్పేం లేదు. అంటే ఇక్కడ గరికపాటిని స్ట్రైట్గా అతని కెరియర్ని ఇబ్బంది పెట్టడం, అతను కొన్ని ఇమేజ్ని డ్యామేజ్ చేయటం లాంటివి టార్గెట్ అనుకుంటే, దీన్ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళ ఉద్దేశం కూడా అదే. అంటే Garikipati ప్రవచనకారుడు, ఆయన ఏదో ఆయన అనుకున్నది ఏదో ధర్మం అని చెప్తున్నాడు, కొంతమంది ఆచరించటం కోసం చెప్తున్నాడు, ఇలా ఉండాలి అని చెప్తున్నాడు. ఆయన ఒక రకంగా మార్గదర్శనం చేస్తున్నాడు, కెరియర్ ఓరియంటేషన్ అనండి, లేకపోతే జీవితాన్ని ఎలా గడపాలి అనేది అది చెప్తున్నాడు ఆయన అని కదా జనాలందరూ ఆయన చూస్తోంది, అసలు అతని జీవితమే గందరగోళం అని చెప్పడం ద్వారా ఒక సెన్సేషన్ క్రియేట్ చేయొచ్చు అనేది. అంటే అక్కడ ఒక సెన్సిటివ్ మాత్రమే కాదు, ఒక సెన్సేషనల్ ఎలిమెంట్ ఉంది. ఆ ఎలిమెంట్ మీడియాని అట్రాక్ట్ చేసి దాన్ని హైప్ చేసి ఇప్పుడు Garikipati మీద దాడి మొదలైంది. Garikipati అనే కాదు, ఇలా అంటే చాలా నిష్ఠాగరిష్ఠుడు, అతను పరస్త్రీని చూడడు లాంటి ఇమేజ్ బిల్డ్ అయిపోయిన వాడు వాళ్ళ తెర వెనక భాగోతం అని చెప్తే ప్రపంచం చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంది, ఎవరిదైనా సరే.
అవును.
ప్రతి మనిషికి ఒక ప్రైవేట్ లైఫ్ ఉంటుంది. ఆ ప్రైవేట్ లైఫ్లో వాళ్ళు ఏదో చేస్తారు. అయితే చెప్పినది తను జీవితం ఇలా ఉండాలి అనుకుని చెప్పచ్చు, తన అనుభవాల నుంచి కూడా కొంత జ్ఞానం పొంది చెప్తారు. ఈ చెప్పే క్రమంలో ప్రతిదీ ఆచరించి చెప్పాలి అనేది కూడా కష్టమే. అంటే తను ఆచరించలేనిది కూడా ఆదర్శంగా పెట్టుకుని కూడా మాట్లాడచ్చు, ఆ క్షణం అతను ఆచరించలేకపోవచ్చు. అయితే ఆయన వన్ సైడెడ్గా వెళ్తున్నాడు, కొన్ని సందర్భాల్లో కొంచెం రిజిడ్గా బిహేవ్ చేస్తున్నాడు అనే విమర్శలు ఉన్నాయి. ఆ విమర్శలు ఓకే, ఆయన చెప్తున్న అంశాలలో ఉన్నటువంటి గందరగోళం, అలాగే ఆయన ప్రపంచానికి కన్విన్స్ చేయడానికి ట్రై చేసే సందర్భాల్లో ఆయన చిరంజీవి మీద ఒకసారి అటాక్ చేశాడు, అది కూడా ప్రస్తావించింది ఆవిడ.
అవును.
అంటే ఆయన సెల్ఫీలు దిగటం, ఈ హడావిడి ఈ హడావిడి అక్కడ ఏర్పాటు చేసినటువంటి సభని డిస్టర్బ్ చేస్తోంది అన్నట్టుగా ఆయన చిరంజీవి గారు మీరు అది మానేయాలి, అది మానేసి వస్తేనే కార్యక్రమం మొదలవుతుంది, ఏమిటిది, మేము ఉండాలా వెళ్ళిపోవాలా, మీరు సెల్ఫీలతోనే ప్రోగ్రాం నడిపించేస్తారా టైప్లో ఆయన చిరాకు పడ్డారు. ఆ చిరాకు పడటం, చిరంజీవి గారు అవన్నీ వదిలేసి వచ్చేయటం, ఇది చిరంజీవి అభిమానుల్ని గాయపరిచి వాళ్ళు ఈయన్ని ట్రోల్ చేశారు.
ఓకే.
ఈయన సారీ చెప్పాడు తర్వాత, అలా అనుండకుండా ఉంటే బాగుండేది, అభిమానులు అన్నాక అలా జరుగుతుంది అని.
ఆ తర్వాత ఆయన ఎన్టీ రామారావు గారి అభిమాని, ఎన్టీ రామారావు గారి శత జయంతి సందర్భంగా కూడా ఆయన ఎన్టీఆర్ మీద ఒక ప్రవచనం చెప్పడం, ఇలా రకరకాల ఇవి ఉన్నాయి. ఆయనకి అనేక ముఖాలు ఉన్నాయి. ప్రతి మనిషికి అనేక ముఖాలు ఉంటాయి. ఒకే ముఖంతో ఏ మనిషి ఉండడు. ఇది ప్రపంచానికి తెలుసు. కానీ అవతల వాడి ఇన్నర్ గందరగోళాలు, వాడి సెకండ్ లైఫ్ తెలుసుకోవాలనేటువంటి క్యూరియాసిటీని సొమ్ము చేసుకోవడం కోసం ఈ వార్తకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. నా ఉద్దేశంలో అయితే అతను జనరల్గా చూస్తే ఇదేమీ పెద్దగా ఇబ్బందికరమైన వ్యవహారం ఏం కాదు. ఆయనకి ఆవిడకి కలిసి ప్రయాణం చేసేటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది అనిపించింది. ఆ ఇబ్బంది అనిపించి కూర్చుని మాట్లాడుకునే కదా విడిపోయారు. పిల్లల బాధ్యత ఈయన ఆవిడకి వదిలేసి రాలా, ఈయనే తీసుకున్నాడు ఈయనే తీసుకున్నాడు వాళ్ళ మదర్ దగ్గర పెట్టాడు. ఈయన జీవితం ఏదో ఈయన గడుపుతున్న టైంలో ఈయనకి వాళ్ళు పెళ్లి చేశారు. శారద అనేటువంటి ఆవిడనిచ్చి పెళ్లి చేశారు. ఆవిడ ఈయనతోనే ట్రావెల్ అవుతుంది. ఆ పిల్లల్ని ఈవిడే పెంచింది. ఇది కదా స్టోరీ. ఇదే కథని వాళ్ళు చెప్తున్నారు. అవతల అవతల సైడ్ వాళ్ళు చెప్తున్నది కూడా ఇదే స్టోరీ. అయితే ఇక్కడ దాచిపెట్టిన, ప్రపంచానికి దాచిపెట్టింది ఏమిటి? ఈయన రెండో వివాహం అనేది, మొదటి భార్యతో విడిపోయిన విషయం బయటకు చెప్పడం లేదు అని. చెప్పడం వలన ఏమిటి ప్రయోజనం? చాలామంది జీవితంలో ఒక జర్నీ ముగిసిన తర్వాత ఇంకో జర్నీ ప్రారంభిస్తారు. అతను ప్రవచనకారుడిగా మారిన సమయంలో ఆవిడ ఉంది తన కంపానియన్గా. రెండోది, వీళ్ళకి ఎవరైతే ఎవరు ఒకళ్ళ మీద దాడి చేసే ప్రతి ఒక్కడు కూడా తను చాలా నైతికంగా చాలా గొప్పవాడిగా భావిస్తారు, భావించుకుంటారు. అదే తప్పు. వీళ్ళు వీళ్ళ దగ్గర కూడా వెతికితే దొరుకుతాయి. నైతికత అనే బెత్తం పట్టుకుని ప్రపంచాన్ని కంట్రోల్ చేయటం అనేది ఏ రూపంలో జరిగినా అది తప్పే.
ఓకే.
ఇక్కడ కూడా Garikipati విషయంలో జరుగుతోంది అదే. ఆవిడ వైపు నుంచి ఆవిడకి ఏదో వేరే ప్రయోజనాలు ఉంటే ఉండొచ్చు కాక, అంటే పిల్లలతో ఇప్పుడు ఆవిడకి పిల్లలతో ఉండాలి అనే అభిప్రాయం కలగచ్చు. కలగటం తప్పేం కాదు. ఆ టైంలో అనిపించలేదు, అది బర్డెన్గా అనిపించి ఉండొచ్చు. ఇప్పుడు బర్డెన్గా అనిపించట్లేదు, పిల్లలతో ఉండాలని ఆవిడ అనుకుంటోంది. అనుకున్నప్పుడు వాళ్ళు కూడా కొంచెం డెమోక్రటిక్గా వ్యవహరించి ఈవిడికి ఒక స్పేస్ ఇచ్చి ఉండాల్సింది. ఈ నైతికత అనే దానికి భయపడి వాళ్ళు గందరగోళ పడిపోయి వద్దొద్దు దూరం దూరం అని ఉంటారు. తద్వారా ఈవిడిని గాయపరిచి ఉంటారు. ఈ టోటల్ ఎపిసోడ్లో నైతికత అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. అంటే నైతికత వలన బ్యూరో ఒక రకమైన హిపోక్రసీ వస్తుంది. ప్రతి మనిషి కూడా బయటకు చాలా గొప్పగా కనిపించి లోపల చేసే పనులు చెప్పకుండా దాచిపెట్టి ఏదో చేస్తున్నాననే భ్రమకు గురవుతారు.
ఓకే.
ఇప్పుడు ప్రపంచం ఎవరు ఏ పని చేసినా తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం ఒక మనిషి ఫోన్ దొరికితే అతను యాప్లు, అతను యాప్ మూమెంటు చూస్తే అతని డబ్బులు ఇన్కమింగ్ ఎలా వస్తుంది, అవుట్ గోయింగ్ ఎలా ఉంది అనేది అర్థమైతే, ఎక్కడ డబ్బులు ఖర్చు పెడుతున్నాడో తెలిస్తే అతని జీవితం ఏమిటో మనకు అర్థమవుతుంది.
అవును.
అతను ట్రాన్సాక్షన్స్ ఎవరితో ఫ్రీక్వెంట్గా నడుపుతున్నాడు, వాళ్ళ జీవితం ఏమిటి అనేది తెలుసుకుంటే ఇతనికి వాళ్ళకి ఉన్న రిలేషన్ ఎస్టాబ్లిష్ చేయడం పావు గంట పని, ఇతను చెప్పక్కర్లా.
అవును.
అతని ఫోన్ ద్వారా అతని జీవితం, అతని ఆత్మకథ మనం చెప్పచ్చు. సో ఆ మేరకు టెక్నాలజీ డెవలప్ అయి ఉన్నటువంటి ప్రపంచంలో మనం ఉన్నాం. ఇప్పటికీ చాలామంది హైడ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. నేను అంటే నాకు అసలు మందు తాగటం అంటే చాలా చిరాకండి, అసలు తాగుబోతులు చూస్తే చిరాకు అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. కానీ ఎక్కడో చోట వీళ్ళు తాగుతున్నారు అనుకోండి, అదేదో ఫోటో తీస్తే అదో సెన్సేషన్. ఈయన బయటికి ఇలా మాట్లాడతాడు కానీ లోపల ఆయన మందు పుచ్చుకుంటారు అని ఫోటో పెడితే అదొక సెన్సేషన్. ఈయన యాంటీ నాచ్ అని బయట మాట్లాడతాడండి, తెల్లారులేస్తే ఈయన వేశ్యావాటికల్లో కనిపిస్తాడు అనేది ఒక ఒక స్నాప్ తీసి పెడితే అది సెన్సేషన్.
ఓకే.
అక్కడికి అదే ఇవన్నీ కూడా మానవ ప్రవృత్తిలో భాగమే. మానవ ప్రవృత్తి, కోరికలు, దాని తాలూకా దాన్ని ఎట్లా నడిపించాలి అనేది. పెళ్ళి అనేటువంటి వ్యవస్థ కొన్ని ప్రయోజనాలు అంటే లీగల్గా కొన్ని పనులు అవటం కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థ అనుకుంటే, అక్కడ ప్రాపర్గా వీడికి ఒక ప్లేస్మెంట్ దొరకకపోవచ్చు. దొరకనంత మాత్రాన అక్కడే సర్దుకుని ఉండాలి అనే నిబంధన విధించడం తప్పు.
ఓకే.
దాని నుంచి బయటకు వచ్చేయచ్చు అనేటువంటి ఒక వెసులుబాటు ఉంటే వచ్చేస్తాడు. ఆ వెసులుబాటు చట్టం కల్పించింది, కానీ నైతికత కనిపి కల్పించదు. నైతికత అక్కడ గందరగోళం వెతుకుతుంది. అందుకని ఇల్లీగల్ అఫైర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సెన్సిటివ్ విషయాలు, పర్సనల్ విషయాలు, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ప్రయాణంలో భాగం. వాళ్ళు బయట చెప్తున్న మాటలకి దీంతో లింక్ చేసి వాళ్ళని వాళ్ళని దెబ్బ కొట్టాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
లింక్ చేయక్కర్లేదు, చేయొచ్చు, తప్పేం లేదు. దానిలో తప్పు ఉందని నేనైతే అనుకోవడం లేదు. ఏది ఆయన ఆవిడని వదిలేయటము తప్పు కాదు, ఇంకో వైఫ్ని చేసుకోవటము తప్పు కాదు. కాకపోతే ఇవి కూడా చెప్పేసుకుంటే పోయేది ఆయన ఎక్కడో చోట. ఆయన కూడా ఈ వీడియో తీసేయి అనాల్సిన అవసరం లేదు. ఆయన చేసినది ఈవిడకి తప్పులు కావచ్చు, ఆ తప్పులకు సంబంధించినటువంటి ఆయన దగ్గర ఒక ఆర్గ్యుమెంట్ ఉంటుంది కదా, ఆర్గ్యూ చేయి. వీడియో తీయించడం ఎందుకు నువ్వు?
దాంతో ఏంటి, ఈవిడికి ఒక ఇది వచ్చింది, ఒక మొరల్ బూస్టప్ వచ్చింది. వచ్చేసి నేను చేసింది రైట్ కాబట్టి వాడు తీసేసాడు, సో నేను మళ్ళీ చేస్తాను అనే ప్రోగ్రాంలోకి వచ్చింది ఈవిడ.
ఓకే.
ఆవిడ నీడ్ ఏమిటో కనుక్కుని ఆవిడ ఏం ఫీల్ అవుతోంది, ఎందుకు మళ్ళీ రిలేషన్ కోరుకుంటోంది, దాని వెనకాల ఉన్న నేపథ్యం ఏమిటి అని చూసి డెమోక్రటిక్గా ఆవిడకి కావాల్సినవి ఆవిడకి అమర అమర్చటం అనేది చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
అది డెమోక్రటిక్ పద్ధతి. వీళ్ళు కూడా రిజిడ్గా బిహేవ్ చేయటం తప్పు.
ఓకే.
వీళ్ళ మీద ఆవిడ అంటే వీళ్ళ వీక్ పాయింట్ ఆవిడకి అర్థమైంది. వీళ్ళు మార్కెట్లో చాలా పుణ్యపురుషుల్లాగా ప్ర చలామణి అవుతున్నారు. వీళ్ళని అక్కడ గనక గిల్లితే సినిమా మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది అని ఆవిడ వ్యూహం కరెక్టే.
హ్మ్.
ఆ వ్యూహం వెనకాల స్వార్థం ఉంది అని ఎస్టాబ్లిష్ చేయడం వాళ్ళకి ఈజీనే.
ఓకే.
అసలు ఈ విషయం ప్రపంచానికి తెలియకుండా చాలామంది జరుగుతుంది. చాలామంది జీవితాల్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళని ఓపెన్గా చెప్పుకోవడానికి వీళ్ళకి ఇబ్బంది. జనరల్గా ప్రతి మనిషికి కూడా ఒక వీక్నెస్ ఉంటుంది. ఒక మేల్ ఫిమేల్ అట్రాక్షన్ అండి ఏదైనా అనండి, ఒక అమ్మాయిని చూసినప్పుడు ఒక అట్రాక్షన్ కలుగుతుంది, కలగక మానదు, కలగదు అనేది భ్రమ, కలుగుతుంది.
హ్మ్.
కలిగిన తర్వాత ఏంటంటే వీడిలో విచక్షణ అని ఒక నరం పనిచేయాలి. ఆ విచక్షణ వీడిని కొంచెం తట్టి బాబు అని ఇన్నర్గానే చెప్పాలి.
హ్మ్.
వాడు కంట్రోల్ అయితే అవుతాడు. ఆ విచక్షణ అనే నరం పని చేయకపోతే వాడు ఏం చేయాలో అది చేస్తాడు,
హ్మ్.
అది జరిగిపోతుంది. అది మానవ బలహీనతగా మాత్రమే చూడాలి తప్ప అదేదో పెద్ద బీభత్సమైన క్రిటి క్రిటిసిజం పెట్టాల్సినటువంటి అంశంగా చూడక్కర్లేదు. దాన్ని కంట్రోల్ చేయటం ఎలా అనేది దానికి సంబంధించినటువంటి మెటీరియల్ సప్లై చేయాలి తప్ప ఆల్రెడీ ఎఫ్ఐఆర్లోనూ లేకపోతే ఒక భార్యను వదిలేసి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవటము తప్పను, ఇది పెళ్ళిళ్ళ వ్యవస్థని తప్పుపట్టినట్టుగా చూడటం ఇది తప్పు.
ఓకే.
ఆవిడ నిజానికి ఆవిడ మాట్లాడిన దానిలో చాలా ఇల్లాజికల్ వ్యవహారం ఉంది.
ఓకే.
అంటే ఎందుకు ఇరవై ఏళ్ళు భరించాను అంది ఆవిడ, ఇరవై ఏళ్ళు నడిచిందని చెప్తోంది ఆవిడ. ఆ తర్వాత ఇరవై ఏళ్ళు అతను లేకుండానే ఉన్నాను అని, ఆ పిల్లల్ని దాదాపు పదేళ్ళు తనే పెంచినట్టుగా చెప్తున్నారు ఆవిడ. పదేళ్ల తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఏది జరిగినప్పటికీ ప్రస్తుతం ఆవిడతో లేరు, ఆవిడ వైపు చూడటానికి కూడా వారు ఇష్టపడటం లేదు అనేది ఎస్టాబ్లిష్ అయిన ఫ్యాక్టు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆవిడ ఓపెన్గా ఈ సెంటిమెంటల్ అటాకు లేకపోతే నైతిక బెత్తంతో కొట్టే ప్రయత్నము మానేసి, నాకు ఇది కావాలను, మనం విడిపోయినప్పటికీ నాకు ఇది ఈ నీడ్ మీతో ఉండింది, మీరు నాకు పిల్లలే, నాతో లేనప్పటికీ నాకు పిల్లలే, నేను ఆ రోజున మిమ్మల్ని ఆయనతో ఉంచటానికి కొన్ని కారణాలు ఉన్నాయని అది ఎస్టాబ్లిష్ చేసి ఆ దిశగా ప్రయత్నం చేసుకోవటం మంచిది. ఇది బ్లాక్మెయిల్ చేయటం ద్వారానో లేకపోతే థ్రెటన్ చేయటం ద్వారానో ఇష్యూని సెటిల్ చేసుకోవాలి అనే ప్రయత్నం కరెక్ట్ కాదు.
ఓకే.
వాళ్ళు వీడియోలు డిలీట్ చేయటము తప్పే, ఈవిడ వీడియోలు చేయటము కూడా తప్పే. ఆ విషయంలో ఓపెన్గా వెళ్ళి మాట్లాడుకోవచ్చు, లేదంటే కోర్టుకు వెళ్ళచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. అప్పుడు కూడా మీడియాకు తెలుస్తుంది, అది వేరే గొడవ. మీడియా అప్పుడు కూడా నైతిక నైతిక డ్రెస్సు వేసుకుని ఇమ్మీడియట్గా Garikipati ఇది అని చెప్పేసి కథనాలు అతని మీద మొదటి భార్య పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అని హడావిడి చేసుకోవచ్చు. ఆ బిజినెస్ ఆ బిజినెస్ అది నడుస్తుంది, దాన్ని ఎవడో ఆపలేడు.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా వ్యవహరించాల్సిన పద్ధతిలో వ్యవహరించకపోవటం, అటు Garikipati కావచ్చు, ఇటు ఆవిడ అతను ఫస్ట్ వైఫ్ కావచ్చు. ఆవిడ తనకు స్టూడెంట్స్ బలం ఉన్న ఉంది అని చెప్తోంది. స్టూడెంట్స్ ఉన్నారు, ఇప్పుడు నా మీద చేయేస్తే వాళ్ళందరూ చూసుకుంటారు మిమ్మల్ని అని కూడా ఒక థ్రెట్ ఇచ్చారు ఆవిడ ఆ రోజున. కాబట్టి ఇన్నోసెంట్గా నేను స్టేషన్లో కూర్చున్నాను ఇరవై నాలుగు గంటలు, ఇప్పుడు టచ్ చేయండి చెప్తాను అని. అంటే నేను ప్రిపేర్ అయ్యాను మీ అటాక్స్కి అని. మీ అటాక్స్కి ప్రిపేర్ అయ్యాను అంటే నేను సీరియస్గా మీ మీద అటాక్ చేయబోతున్నాను అనేది సెన్స్. అందుకని వాళ్ళు కూడా కొంచెం అనునయంగా మాట్లాడి ఏం కావాలి, ఏమిటి కోరిక అనేది కనుక్కుని అది తీర్చగలిగినది తీర్చగలిగిన పరిధిలో తీర్చేసి పంపించేయటం మంచిది.
Okay sir.
ఏదో పద్ధతిలో అకామిడేట్ చేయాలి. ఎవ ఏ మనిషినైనా ఒంటరిని చేయటం కరెక్ట్ కాదు. ఒంటరిని చేయటం అంటే ఏదో ఒక రోజున మనతో విడిపోయి తర్వాత ఏదో ప్రాబ్లంతో వచ్చినప్పుడు అది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు కాదు అనటం కరెక్ట్ కాదు.
ఓకే.
అడ్మిట్ చేయాలి. అడ్మిట్ చేసి ఆ రిలేషన్తో ఒక అడుగు ముందుకేసి సహాయం చేయటంలో తప్పేం లేదు. వీళ్ళకి తమ స్థాయి ఇవన్నీ కూడా అడ్డొచ్చేస్తున్నాయి, ఇగోలు వచ్చేస్తున్నాయి. ఈ పర్సనల్ ఈయన తెల్లారులేస్తే ఆయన అద్వైతం చెప్తాడు, అన్నీ చెప్తాడు, మనిషి దైవంగా మారటం ఎలా ఇవన్నీ చెప్తూ ఉంటాడు ఆయన. ఈ చెప్పే వాటిలో కొంత తను కూడా ఆచరించాలి. అంటే క్షమ ఉండాలి. ఆ క్షమని ప్రదర్శించేసి ఆవిడ్ని కూర్చోబెట్టి మాట్లాడి ఏం కావాలో సెటిల్ చేసుకుంటే అయిపోయే వ్యవహారం అది.
Okay.
అనవసరంగా రచ్చ చేసుకుని.